ఇంకోటి ఏం మాట్లాడతాడు, వీళ్ళకు పరిపాలన చేత కాలేదు, వచ్చిన నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ను తీసారు, డీలర్షిప్లు తీసారు. అది ఏం డీలర్షిప్లు ఫీల్డ్ అసిస్టెంట్ ఎందుకు తీయం? మీ గవర్నమెంట్ వచ్చిన 24 గంటల్లో ఫీల్డ్ అసిస్టెంట్ అందరితో రాజీనామా చేయించారు భయపడిచి. ఆ రోజు ఇంత టైం వరకు ఎన్ని మారినాయి, మీ గవర్నమెంట్ వస్తానే ఎన్ని మారినాయో చెక్ చేసుకో. ఫీల్డ్ అసిస్టెంట్లు, డీలర్షిప్లు, యానిమేటర్స్ ఎందుకు తీసేయం? మా కార్యకర్తల కోసం మేము ఎంత దూరమైనా పోతాం. దాంట్లో తప్పు చేసిన వాళ్ళను ఆ తర్వాత ఇంకా దారుణంగా కూడా వాళ్ళను తొలగిస్తాం. ఏదో గవర్నమెంట్ వచ్చానే మార్చారంట అంటే నువ్వు 24 గంటల్లో మార్చినప్పుడు మా కార్యకర్తల కోసం, ఫీల్డ్ అసిస్టెంట్లు, డీలర్షిప్ల కోసం ఎంత దూరమైనా పోతాం. కాబట్టి ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచన చేసుకో. అంటే అక్కడ పోయి మైనింగ్ దాని మీద పిటిషన్ పెట్టేది. లాస్ట్ గత సంవత్సరంలో 5 ఏళ్ళు మీ ఫాదర్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారికి 12 పైసలు భాగం లేదా? ఆ 12 పైసలు 5 మంది పేర్లు కూడా నేను చెప్పాలా? ఎవరో దేవిరెడ్డి శంకర్ రెడ్డి, రాము, వైఎస్ భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత ఇట్లా ఇంకా 2 పేర్లు ఉన్నాయి, 5 మంది పేర్లు. మీరు గత సంవత్సరాలన్నీ దోచుకొని తిని ఈ రోజు ఏందో పెద్ద పతితుల మాదిరి పిటిషన్లు అవి పెట్టుకుంటే ఇది మంచి పద్ధతి కాదు. మీ రాజకీయం మీరు చేసుకోండి, కానీ ఇట్లా ఏదైనా జరిగినప్పుడు రైతులను రెచ్చగొట్టి ఆ తర్వాత రైతులను ఇది చేసి ఇక్కడ పబ్బం గడుపుకోవాలంటే ఎవరు చూస్తూ ఊరుకోరు.